హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sasikala. Welcome back to my channel. So ఈ రోజు వీడియోలో ఎగ్ మసాలా గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ముందుగా ఒక బౌల్లో ఒక సిక్స్ ఎగ్స్ తీసుకోవాలండి. సో నేను ఇక్కడ సిక్స్ తీసుకున్నాను. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలండి. తర్వాత ఒక త్రీ తీసుకున్నానండి నేను ఇక్కడ టమాటాస్, ఇవి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొంచెం కల్లుప్పు కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఫైన్గా మనకి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ముందుగా మనం బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, ఈ విధంగా తొక్కు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు కారం వేసుకుని ఈ విధంగా బాయిల్ వేసుకొని ఉడికించేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత సో వీటిని ఈ విధంగా కూడా పక్కన పెట్టేసుకోవాలి. సో వీడియోలో చూపించినట్టు. సో మనం తర్వాత ఒక బౌల్ తీసుకున్నదే బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు యాడ్ చేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. సో మనం ఫైవ్ ఈ విధంగా మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ ఫైన్గా మనం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇది మూత పెట్టేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు. సో మనం ఈ విధంగా కుక్ చేసుకున్నాం కదా. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో తర్వాత మనం ఈ విధంగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం పచ్చిమిర్చి అక్కడ యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం కారం ఎక్కువ కొంచెం లైట్గా తగ్గించుకోవాలి దీంట్లో. సో తర్వాత కొంచెం త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒక table spoon of garam masala powder కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదా వీడియోలో వేయించినట్టు చూసి చూపించినట్టు ఈ విధంగా వేయించేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బా ఎగ్స్ని, తర్వాత దీంట్లో ఇది వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. సో మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. సో తర్వాత కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలండి. సో ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఫైన్గా మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో మనం గార్నిష్గానే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి ఫైన్గా. సో మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye.